సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు 19వ భాగం 11వ మజిలీ. ఇప్పటి వరకు జరిగిన కథ. లాస్ట్ ఎపిసోడ్లో మనము విష్ణుచిత్తుడు అనే రాజు సుశీలను పెళ్లి చేసుకుంటాడు కదా. కానీ సుశీల గురువు దుష్టబుద్ధితో ఉన్నవి లేనివి చెప్పి విష్ణుచిత్తుడి మనసు ముక్కలయ్యేలా చేస్తాడు. దాంతో అతను సుశీలను అడవులకు పంపిస్తాడు. కానీ మంత్రి దీర్ఘదర్శి సహాయంతో సుశీల తిరిగి రాజును చేరుకోగలుగుతుంది. తన మీద ఉన్న ఆరోపణలన్నీ, నిందలన్నీ నిరూపిస్తుంది. ఆ తర్వాత విష్ణుచిత్తుడు సుశీలని క్షమించమని అడుగుతాడు. వాళ్ళిద్దరికీ పుట్టిన కుమారుడు కామపాలుడు, అలాగే మంత్రి కుమారుడు బుద్ధిసాగరుడు. ఇద్దరు కూడా పెరిగి పెద్దవాళ్ళవుతారు. వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇటు సుశీలకి మంత్రిగారికి చెప్పకుండా దేశాటనానికి బయలుదేరుతారు. విష్ణుచిత్తుడు ఈ విషయం తెలుసుకొని ఎంతో సంతోషించి చెప్పకుండా బయటికి వెళ్ళిన రాకుమారులిద్దరినీ తిరిగి తీసుకురావాలని గూఢచారులను పంపిస్తాడు. అక్కడి వరకు చూశాం కదా. మరి ఆ తర్వాత కథ ఇలా సాగుతుంది. భేరుండ పక్షి కథ. మణిసిద్ధుడు కోటప్పతో, గోపాల, బుద్ధిసాగరుడు కామపాలుడు ఇల్లు వదిలి అడవులు దాటి మధ్యార్జునము అనే ఒక పట్టణాన్ని చేరుకుంటారు. ఒక పూటకూల పెద్దమ్మింట్లో భోజనం చేసి వీధి అరుగు మీద పడుకుంటాం అంటారు. ఆమె ఆ ముసలామె గుండెలు బాదుకుంటూ, అయ్యో ఇంకేమైనా ఉందా, బయట పడుకుంటే గండబేరుండం పక్షి వచ్చి తినేస్తుంది, లోపలే చోటిస్తాను పడుకోండి అంది. అప్పుడు ఆ ఇద్దరు స్నేహితులు, మమ్మల్ని అదేమీ చేయలేదు, దానికి ఆయువు మూడిందంటే మా దగ్గరకు వస్తుంది అంటూ ఆమె ఎంత చెప్పినా వినకుండా అరుగు మీద పడుకున్నారు. అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ పక్షి దొరికిన జీవాలన్నింటినీ చంపేస్తా వస్తా ఉందన్నమాట. సరిగ్గా బుద్ధిసాగరుడు కామపాలుడు ఉన్న చోటుకి వచ్చింది. వెంటనే బుద్ధిసాగరుడు తటాలను లేచి ఒక కత్తి తీసుకొని దాని రెక్కలు రెండు నరికేసినాడు. ఆ తర్వాత తల నరికేసినాడు. అప్పుడు అది గిలగిలా కొట్టుకుంటా చచ్చిపోయింది. ఇంతలో తెల్లవారుజామున అయింది. వాళ్ళు బయలుదేరాలని చెప్పి ఆ పెద్దమ్మకి చెప్పి వెళ్ళిపోయినారు. మేము చంపేస్తున్నాము, మేము వెళ్తా అన్నాము అని చెప్పి వెళ్ళిపోయినారు. ఆమె నిద్రలో ఉందన్నమాట. ఆ సరే ఆ అనిందంతే, అది సరిగా ఆలోచించలేదు ఆమె. ఇంతలో ఏమైంది, వాళ్ళిద్దరు వెళ్ళిపోయినారు కదా. అప్పుడే చాకలివాడు వస్తున్నాడు అటువైపు. వచ్చి చూసి, ఆ గండబేరుండు, ఈ బేరుండు పక్షి చచ్చిపోయింది, నిజానికి ఆ పక్షిని చంపిన వారికి తన కూతురిని ఇచ్చి పెళ్లి చేస్తానని ఆ రాజ్యం యొక్క రాజు చాటింపు వేయించుంటాడనమాట. అందుకని ఆ రాజకుమారిని పెళ్లి చేసుకోవచ్చు అని ఆశపడి ఆ చాకలోడు ఏం చేస్తాడంటే గొడ్డలు తీసుకొని ఆ చచ్చిపోయిన పక్షిని నరుకుతాడనమాట. ముక్కలు ముక్కలుగా నరికి అక్కడే నిలబడి ఉంటాడు. తెల్లవారిపోతుంది. ఆ తర్వాత ఊర్లో ఉండే నలుగురు జనాలు వచ్చి ఆ చాకలివాడు ఒక పక్షిని గండబేరుండి పక్షిని చంపేసినాడు, ఇప్పుడు మనమంతా హాయిగా ఉండొచ్చు అని చెప్పి పోయి రాజుకి ఆ వార్తను చెప్తారు. ఆ దేశానికి రాజైన సింహకేతుడు వచ్చి ఆ మాంసపు ముక్కల్ని చూసి ఇన్నాళ్ళు చంపినోడివి ఇప్పుడే ఎట్లా చంపినావని అనుమానంగా అడుగుతాడు. దానికి అతను తెల్లారుజామున అడుగు పోతా అంటే ఇది నా మీద పడింది, అందుకే గొడ్డలతో నరికినానని చెప్పి చెప్తాడు. అక్కడికి రాజుకు అనుమానంగానే ఉంది, సామాన్యుడు చంపడం అంత ఈజీ కాదని, ఈ పక్షిని చంపిన వాళ్ళు ఎవరో ఇక్కడ లేరు, ఇట్లాంటి సామాన్యుడికి నా కూతుర్ని ఎట్లా ఇచ్చి పెళ్లి చేయాలా అని చెప్పి ఎంతో బాధపడతాడు. అలాగని ఇచ్చిన మాట తప్పలేడు. అందుకే ఏం చేయలేక సరే పెళ్లికి ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. ఈ వార్త మొత్తం ఊరు ఊరంతా పాకిపోతుంది. అది విని ఈ పూటకూళ్ళ పెద్దమ్మ కొడుకుతో జరిగిందంతా చెప్తుంది. అయ్యో, అతన్ని ఆ పక్షిని చంపింది అసలు వాడు కాదు, వాడు మోసగాడు, అబద్ధం చెప్తాన్నాడు. ఆ పక్షిని చంపేసిండేది ఇక్కడికి వచ్చిన రాజకుమారులు ఇద్దరు, వాళ్ళు నాకు పొద్దున్నే తెల్లవారు చెప్పి వెళ్ళిపోయినారు అని చెప్తుంది. అప్పుడు అయ్యో ఇంత అన్యాయం జరగకూడదు మన రాజకుమారికి, నేను వెళ్ళి చెప్తానని చెప్పి పోయి ఆ పూటకుల పెద్దమ్మ కొడుకు రాజును కలిసి విషయం అంతా చెప్తాడు. చాకలివాడు అబద్ధం చెప్తాన్నాడు, మా అమ్మ చెప్పింది ఎవరో రాజకుమారులంట దాన్ని చంపేసి వెళ్ళిపోయినారని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ రాజు ఎంతో సంతోషించి అతనికి మంచి బహుమతులు ఇచ్చి పంపిస్తాడు. అయినాక ఆ బేరుండి పక్షిని చంపిండే వాళ్ళని తీసుకురమ్మని గూఢాచారులను పంపిస్తాడు. సరే అని చెప్పి వాళ్ళు వెతుకుతా ఉంటారు. వెతుకుతా ఉంటే ఒక సత్రంలో ఈ పూటకూళ్ళమ్మ చెప్పిండే కరెక్ట్గా అట్లాంటి రూపురేఖలు కలిగిన రాజకుమారులు కనపడతారు. అప్పుడు అక్కడికి పోయి వాళ్ళతో మీరేనా ఈ మధ్య ఏమైనా మీరు బేరుండి పక్షిని చంపినారా అని అడుగుతాడు. అడిగితే అవును చంపింది మేమే కానీ అదేమైనా పెద్ద నేరమా అని అడుగుతారు. లేదు లేదు, మా రాజుగారు వేరే వాళ్ళు చెప్పింది విని ఆ పక్షిని చంపిన వాళ్ళకి కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. ఆమె ఎంతో గొప్ప సౌందర్య రాశి, ఎంతో మంచి గుణవంతురాలు. అలాంటి ఆమెని ఒక చాకలోడు మోసం చేసి పెళ్లి చేసుకుంటా అన్నాడు. అందుకని రాజుగారు పంపించినారు. మీ ఇద్దరిలో ఎవరు పక్షిని చంపిండేది అని అడుగుతారు. అడిగితే అప్పుడు బుద్ధిసాగరుడే చంపినాడని చెప్పి కామపాలుడు చెప్తాడు.
వెంటనే రాజు ఆ చాకలోని పిలిపించి గద్దిస్తాడు. నిజం చెప్పు, నువ్వేనా చంపింది, అబద్ధాలు ఆడుతున్నావా, లేదంటే నిన్ను చంపేస్తానని చెప్పి. అప్పుడు భయపడి చాకలోడు లేదు లేదు, ఆల్రెడీ ఇది చచ్చిపోయింది, నేను ఆశపడి ఇట్లా చేసినానని చెప్పి చెప్తాడు. వెంటనే వీడిని ఉరిదీయండి అని ఆజ్ఞాపిస్తాడు రాజు. వాడు గజగజ వణికిపోయి కాళ్ళు పట్టుకుంటాడు. ఆ రాజకుమారులు వాళ్ళు ఎంతో మంచి వాళ్ళు కాబట్టి పోనీలేండి, వదిలేయండి, చంపద్దండి అని చెప్పి అంటారు. అప్పుడు బుద్ధిసాగరుడికి ఆ రాజుకు కూతురైన సుగుణావతికి ఇచ్చి పెళ్లి చేస్తారు. కొన్నాళ్ళు అక్కడే ఉంటారు. బుద్ధిసాగరుడు, కామపాలుడు ఇద్దరు స్నేహితులు కూడా అక్కడే ఉంటారు. ఆ కొన్ని రోజుల తర్వాత బుద్ధిసాగరుడు భార్య అయిన సుగుణావతికి నచ్చజెప్పి, మేము ఇట్లా దేశాటనం పోతున్నాము, మళ్ళీ వచ్చి కలుసుకుంటాను నిన్ను, నన్ను పంపించని చెప్పి వెళ్ళిపోతాడు కామపాలుడితో పాటు. అలా వాళ్ళు నడుచుకుంటా ఒక రాత్రికి ఆ ఊరు వదిలేసి వేరే ఇంకెక్కడ పట్టణం కనిపించలేదు, ఇంకెక్కడికి వెళ్దామా అని చెప్పి అడవిలో పోతా ఉంటారు. పోతా ఉంటే ఒక చోట ఒక పెద్ద మర్రి చెట్టు కనపడుతుంది. దాని కింద నేలంతా చాలా బాగా అంతా శుభ్రం చేసి నీట్గా ఉంచుంటారనమాట. ఎవరో దాన్ని అంతా క్లీన్ చేసినట్టు కనిపిస్తుంది. ఇట్లాంటి మనుషుల సంచారం లేని అడవిలో, ఇంత నట్టనడు అడవిలో, అది కూడా చెట్టు కింద ఈ ప్లేస్ ఇంత క్లీన్గా ఎట్లా ఉంది, రాత్రులు ఎవరైనా వస్తా ఉన్నారా ఇక్కడికి అని చెప్పి వాళ్ళకు అనుమానం వస్తుంది. ఎందుకైనా మంచిదని ఇద్దరు చెట్టు ఎక్కి కొమ్మ మీద కూర్చుంటారు. సాయంత్రం అయ్యేసరికి కోతులు, ఎలుగుబంట్లు వచ్చి అక్కడుండే నేలను మరీ ఇంకా ఇంకా క్లీన్ చేస్తూ ఉంటాయి. ఇంకొంతసేపటికి నక్క, పులి, పంది, తోడేలు అన్నీ జాతి వైరం ఉండే జంతువులు అన్నీ వచ్చి ఎట్లాంటి విరోధము లేకుండా అన్నీ కలిసిమెలిసి మాట్లాడుకుంటా పని చేసుకుంటా ఉంటాయన్నమాట. అది చూస్తే రాజకుమారులకి ఆశ్చర్యం వేస్తుంది. మామూలుగా జాతి వైరం ఉండే జంతువులు ఎప్పుడు కలిసి ఉండవు కదా, ఎప్పుడు ఒకరినొకటి చంపుకోవాలనుకుంటాయి. కానీ అట్లాంటివి ఏం జరగలేదనమాట. అంత లోపలే శరభసాల్వము అనే ఒక పెద్ద భారీ భారీ జంతువు ఒకటి వచ్చిందనమాట. అది రాగానే జంతువులన్నీ లేచి స్వాగతం పలికినాయి. ఈ జంతువుల భాష ఈ రాకుమారులకి ఇద్దరికి అర్థమవుతుంది. అందుకని అక్కడి నుంచి వింటా చూస్తా ఉన్నారు ఏం జరుగుతుందా అని. ఆ జంతువులన్నీ ఆ శరభసాల్వానికి ఎదురుగ్గా కూర్చున్నాయి. ఇంకో పక్కన ప్లేస్ ఖాళీగా ఉంది. అప్పుడు అది ఏమంటుందంటే, అందరూ వచ్చినారు కానీ మంత్రి అయిన బేరుండ పక్షి రాలేదేమి, సమయం కూడా అయిపోయింది కదా, ఇంకా ఎందుకు రాలేదు, మీకేమన్నా తెలుసా అని అడుగుతుంది. అప్పుడు నక్కలేసి, మీ మంత్రి బేరుండము మధ్యార్జున అనే ఊర్లో మనుషుల్ని జంతువుల్ని చంపి తినేది కదా, నెల కిందట ఎవరో ఇద్దరు రాజపుత్రులు దాన్ని చంపేసినారంట, మా చుట్టాలు ఆ ఊర్లో ఉండే మా చుట్టాలు చెప్పినారు అని చెప్పి చెప్తుంది నక్క. శరభసాల్వం అది విని చాలా బాధపడుతుంది. అయ్యో, బేరుండు పక్షి చచ్చిపోయిందా, ఎంత పని అయింది, మనుషులు నిజంగా అసాధ్యులు, దాన్ని చంపే శక్తి ఎవరికీ లేదనుకున్నాను, కానీ చంపేసినారు.
నేనేమో శ్రీరంగపురంలో జీవహింస చేస్తాను అని అంటుంది ఆ శరభసాల్వము. నక్క అప్పుడు లేచి ఏమంటుందంటే, మనం ఒక సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇట్లా కలుసుకుంటాము. మీరు లాస్ట్ ఇయర్ బేరుండు పక్షి వచ్చింది, కానీ ఈ సంవత్సరం వచ్చేసరికి అది లేదు. మీరు కూడా శ్రీరంగపురంలో జంతువుల్ని మనుషుల్ని చంపి తింటన్నారు కదా, మీకు కూడా ఏమన్నా అవుతుందేమో, మీకేమన్నా అయితే మా జంతువులన్నీ ఏమైపోతాయి, మా మధ్య అసలే జాతి వైరం ఉంది, మీరున్నారు కాబట్టే మేము ఎట్లాంటి వైరము లేకుండా సంతోషంగా ఉన్నాము, దయచేసి మీరు ఆ శ్రీరంగపురానికి వెళ్ళొద్దు అని చెప్పి అడుగుతుంది నక్క. మిగతా జంతువులు కూడా అవే అంటాయి. అప్పుడు శరభసాల్వం నవ్వి, నా బలపరాక్రమాలు మీకు తెలియవు, మీరు అనవసరంగా భయపడతా అన్నారు, బేరుండ పక్షిని చంపినంత ఈజీ కాదు నన్ను చంపడము, అయినా కూడా నా ఆయువు అంటే నా ప్రాణం నా శరీరంలో లేదు, అది వేరే ఒక చోట ఉంది. ఈ మర్రి చెట్టు త్వరలో ఒక ఎలక ఉంది, ఆ ఎలకని చంపితే కానీ నేను చావను. అసలు ఈ అడవిలోకి మనుషులే రారు, వచ్చినా వాళ్ళకి మర్రి చెట్టులో ఉన్న ఎలక సంగతి తెలీదు, ఆ ఎలక ఊరికే బయటికి రాదు. ఆ తొర్రలోకి ఏదైనా మనము ఆహార పదార్థాలు ఏంటివన్నా జార విడిస్తే తప్ప అది బయటికి రాదు, కాబట్టి నాకు ఎట్లాంటి ముప్పు లేదు, మీరు నిశ్చింతగా ఉండండి అని అంటుంది. సరే అని జంతువులన్నీ ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటాయి. ఆ తర్వాత తెల్లవారేసరికి అన్ని జంతువులు వెళ్ళిపోతాయి, ఏంటివి ఉండవు అక్కడ. ఈ జంతువుల భాష తెలుసు కాబట్టి వీళ్ళకి అన్నీ అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ శరభసాల్వం చెప్పినట్లు ఆ ఎలుక కోసం చెట్టు అంతా ఎతుకుతారు. ఎతికితే ఒక చోట ఒక తొర్ర కనిపిస్తుంది. వెంటనే ఒక వాళ్ళ దగ్గర ఉన్న ఒక మిఠాయి ఉండని తీసి దాంట్లోకి ఇడుస్తారు. అప్పుడు ఆ ఎలుక బయటకు వస్తుంది. వస్తానే దాన్ని పట్టుకొని తాళ్లతో బంధించి శ్రీరంగపురం బయలుదేరుతారు. ఆ ఊరికి పోయి అక్కడ ఒక బ్రాహ్మణుని ఇంట్లో బస చేసి అక్కడ భోంచేసి ఆ ఊర్లో విశేషాలు ఏమని అడుగుతారు. అడిగితే అప్పుడు ఆ బ్రాహ్మణుడు చాలా బాధపడతా చెప్తాడు, ఈ ఊరికి శరభసాల్వం అనే ఒక పెద్ద జంతువు నుంచి ముప్పు ఉంది, అది దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపి తినేస్తుంది. ఆ జంతువుని చంపిన వాడికి మా రాజు తన కూతురైన పద్మావతిని ఇస్తానని చెప్పాడు. అందుకని రాత్రులు వీధుల్లో ఎవరు పోవరు బయటికి, ఎంతోమంది రాజకుమారులు దాన్ని చంపాలని వచ్చి పాపం వాళ్ళే బలైపోయినారు అని చెప్తాడనమాట. కానీ అప్పుడు ఈ రాజకుమారులు ఏమంటారు, లేదు లేదు, మీ ఊరికి వచ్చిన ఆపదని మేము తొలగిస్తాం తప్పకుండా, ఈ రాత్రికి మేము గస్తీ కాస్తాము అంటారు. బ్రాహ్మణుడు భయపడి ఎంతో నచ్చ చెప్తాడు, వద్దొద్దు, అందరు ఇట్లా చెప్పిన వాళ్ళే బలైపోయినారంటే, లేదు లేదు మీకేం పర్వాలేదు, మాకు తెలుసు, నేను చూసుకుంటానని చెప్తారు. ఆ తర్వాత రాత్రికి వాళ్ళు గస్తీ తిరుగుతా అంటే కొద్దిసేపటికి శరభసాల్వము నోరు తెరుచుకొని వచ్చి మిందపడుతుంది చంపాలని. వెంటనే కామపాలుడు ఎలుకను గొంతు నొక్కి చంపేస్తాడు. చంపేస్తానే ఆ జంతువు కింద పడుతుంది. వెంటనే కత్తి తీసి దాని మెడ నరికేస్తాడు. ఆ తర్వాత బ్రాహ్మణుని దగ్గరికి పోయి మేమే చంపేస్తామని చెప్తాడు.
వెంటనే ఆ బ్రాహ్మణుడు రాజు దగ్గరికి పోయి వీళ్ళు చంపినారని చెప్తారు. అయితే మీలో ఎవరు చంపినారో చెప్పండి, నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను అంటాడు. అప్పుడు వాళ్ళు కామపాలుడే చంపినాడని చెప్పి బుద్ధసాగరుడు చెప్తాడు. వెంటనే కామపాలుడికిచ్చి పద్మావతిని పెళ్లి చేస్తారు. ఆ తర్వాత కొన్ని రోజులు అక్కడే ఆనందంగా గడుపుతారు. అయిన తర్వాత మేము దేశాటనం వెళ్తున్నాము, మళ్ళీ వచ్చి కలుసుకుంటానని చెప్పి కామపాలుడు భార్య పద్మావతికి నచ్చజెప్పి మిత్రుని తీసుకొని మళ్ళీ దేశాటనానికి బయలుదేరతాడు. అలా పోతా ఉంటే చంద్రగుప్తము అని ఒక నగరం వస్తుందన్నమాట. అక్కడ కోట ప్రాంతంలో బుద్ధిసాగరుడు కామపాలుడు తిరుగుతూ ఉంటే ఒక చెట్టు కింద నిలబడి ఉంటే కామపాలుని శరీరం మీద ఒక పొడవాటి తల వెంట్రుక పడుతుంది. అది చాలా పొడవుగా ఉంటుంది. అలా తల వెంట్రుక పడడం శుభసూచకం అనమాట. ఏదో మంచి జరగబోతుందని ఆనందిస్తారు మిత్రులిద్దరూ. అని ఇంత పొడవైన జుట్టుండే అమ్మాయి ఎవరా అని చెప్పి తలెత్తి చూస్తాడు. చూస్తే అక్కడ కోటగోడ మీద పైన రాజకుమారి చిత్రసేన జుట్టు ఆరబెట్టుకుంటా చెలికత్తెలతో మాట్లాడుతూ కిందకు చూస్తుందనమాట. అప్పుడు కిందకు చూసినప్పుడు కామపాలుడి చూపులు చిత్రసేన చూపులు కలుసుకుంటాయి. కామపాలుడు బుద్ధిసాగరుడితో, అబ్బాయి ఇంత అందమైన అమ్మాయిని నేను ఎప్పుడు చూడలేదు, ఎంత అందంగా ఉంది, అప్సరసలాగా ఉంది, చూస్తూ ఉంటే చూస్తూనే ఉండిపోవాలని ఉంది అని చెప్పి అంటాడు. అంటే ఆమె చూపుల్ని బట్టి ఆమెకు కూడా నీ మీద ఇష్టం ఉన్నట్టుందని చెప్పి అంటాడు బుద్ధిసాగరుడు. అయితే చూద్దాం మళ్ళీ ఆమె చూస్తుందో లేదో అని చెప్పి అక్కడే ఉంటారు. కొంతసేపు అయిన తర్వాత అతను ఇంకా ఉన్నాడా లేదా అని చిత్రసేన కూడా మళ్ళీ కిందకు చూస్తుంది. అప్పుడు ఇద్దరికి సందేహాలు తీరిపోతాయి. ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉందని అర్థమవుతుంది. వెంటనే చిత్రసేన ఒక ఉత్తరం రాసి పూలదండలో పెట్టి దాన్ని కామపాలన మీదకి విసురుతుంది. దాంట్లో ఏమని రాసి ఉంటుందంటే, నా తండ్రి దుర్మార్గుడు, ఈ అంతఃపురంలోనికి చిన్న ఈగను కూడా రానివ్వడు, నాకేమో నీ మీద మనసు ఉంది, నువ్వు ఎలాగైనా సరే నువ్వు బలవంతుడివైతే నన్ను రాక్షస వివాహం చేసుకొని తీసుకొని పో, లేదంటే ఇక్కడ ఈ గోడ మీద నుంచి గొలుసు కిందకి విసురుతాను, దాన్ని పట్టుకో, నేను కిందకి దిగి వచ్చేస్తాను, మనం వెళ్ళిపోదాము, అసలు సమయం లేదు, వెంటనే జవాబు ఇవ్వు అని చెప్పి రాసి ఉంటుంది. అప్పుడు వెంటనే ఆలోచించి కామపాలుడు బుద్ధిసాగరుణ్ణి సలహా అడుగుతాడు. అప్పుడు ఏం చేస్తాడంటే బుద్ధిసాగరుడు ఇట్లా రాస్తాడు, నాకు కూడా నువ్వంటే ఎంతో ప్రేమే ఉంది, నీ అందం నన్ను బందీ చేసింది, కానీ నువ్వు సూచించిన రెండు మార్గాలు మంచివి కాదు, కొంచెం ఆగు, ఇలా దొంగచాటుగా కాదు, నేనే నీ అంతఃపురానికి వస్తాను, అప్పుడు నిర్భయంగా నాతో ఉండొచ్చు నువ్వు అని జవాబు రాస్తాడు.
అది మళ్ళీ ఆ పేపర్ అదే దాంట్లోనే చుట్టి విసురుతాడు. విసిరితే ఆమె చూసి సంతోషిస్తుంది. సరే అని తన ప్రియుడు ఎప్పుడో వస్తాడు అని చెప్పి కలలు గంట అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే బుద్ధిసాగరుడు ఏం చేస్తాడంటే ఆ రాజు గురించిన విశేషాలన్నీ కనుక్కుంటాడు. అతను సూర్యప్రతాపుడు అనే ఒక రాజుకి కప్పం కడుతా అంటాడు. కప్పం అంటే దానికి ఇతను సామంతరాజు అనమాట. సామంతరాజులు జనరల్గా చక్రవర్తికి కప్పం కడతారు, అంటే డబ్బులు నెలకింత అని చెప్పి డబ్బులు కట్టాలి ఫీజులాగా. సో అలాగా కప్పం కడుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఏం చేస్తారంటే ఈ బుద్ధిసాగరుడు కామబాలుడు ఇద్దరు కూడా ఆ రాజ్యానికి పోతారు. సూర్యప్రతాపుడు దగ్గర ఉండే మంత్రి ఉంటాడు కదా, ఆ మంత్రికి తమ విద్యా పాఠవాలన్నీ వాళ్ళ టాలెంట్ అంతా చూపించి మంత్రిని మెప్పిస్తారు. అప్పుడు ఆ మంత్రి మిమ్మల్ని మీ విద్యా పాఠవానికి నేను మెచ్చినాను, మీకేం కావాలో కోరుకోండి అని అంటాడు. అంటే అప్పుడు ఏమంటారు అడుగుతారంటే, మీ రాజు సూర్యప్రతాపుని సైన్యాన్ని ఆయన బిరుదుల్ని కొన్ని దినాలు మాతో ఉండనివ్వండి అని చెప్పి అడుగుతారు. ఎందుకా అని మంత్రి ఆలోచించి వీళ్ళు మంచివాళ్ళు, పైగా సమర్థులు, దీన్ని మిస్యూజ్ ఏం చేయరులే అని చెప్పి మంత్రి అంగీకరించి కొంతమంది సైన్యాన్ని ఇచ్చి పంపిస్తాడు. ఆ తర్వాత ఏం చేస్తాడు, బుద్ధిసాగరుడేమో సూర్యప్రతాపుడు వేషం వేసుకుంటాడు, ఆయనలాగా రెడీ అవుతాడు, తనే సూర్యప్రతాపుడు అయినట్టు. కామబాలునేమో అమ్మాయి వేషం వేసుకోమంటారు. అతను సూర్యప్రతాపుడి భార్య లాగా వేషం వేసుకుని ఇద్దరు కలిసి మళ్ళీ చంద్రగుప్త నగరం చేరుకుంటారు. చేరుకున్నాక అంతకుముందే ఏం చేస్తుంటారు, తెలివిగా సూర్యప్రతాపుడు సామంత దేశాలన్నీ తిరుగుతా అన్నాడు వాళ్ళ యోగక్షేమాలు చూడటానికి అని చెప్పి ఉత్తరాలు రాసి పంపించుంటారు. సో అందుకని ఈ చంద్రగుప్త నగర రాజు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు సూర్యప్రతాప్ మహారాజు వస్తున్నాడని చెప్పి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు వెళ్తారు. ఆ నగరానికి వెళ్ళగానే ఈ చంద్రగుప్త మహారాజు పోయి మర్యాదలు చేస్తాడు. 2 రోజులు అయిన తర్వాత సూర్యప్రతాపుడు మీ ఇంకా నువ్వు నాకేమన్నా కప్పం కట్టాల్సిందా అని అడుగుతాడు. అంటే లేదు లేదు మహారాజా, నేను మీకు బాకీ లేను, అన్ని లెక్కలన్నీ చూపిస్తాను, కావాలంటే నేను ఎప్పటికప్పుడు కట్టేస్తాను అని అంటాడు. సరే అని చెప్పి ఇంకా ఏదో అనుమానంగా ఉన్నట్టు నటిస్తాడు సూర్యప్రతాపుడు. అప్పుడు ఈ చంద్రగుప్త మహారాజు ఈ సామంతరాజు, అయ్యో మీరు అంత ఆలోచించద్దండి, మీరు ఏం చెప్పినా చేస్తాను అడగండి అని అంటాడు. అప్పుడు ఏం చెప్తాడంటే, ఏమీ లేదు, మేమేమో బయటకు వెళ్తాన్నాము దేశాటనం చేయటానికి, మా మహారాణి కూడా మాతో పాటు వచ్చింది కదా, నాతో పాటు అంత దూరం తీసుకెళ్ళడం మంచిది కాదు, అందుకని ఇక్కడే మీ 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 రాజ్యంలోనే మీ భవనంలోనే వదులుతాను, తను అసలే వయసులో ఉంది, ఆ వయసు గల వాళ్ళు ఎవరన్నా మీ ఇంట్లో ఉన్నారా అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆ సామంతరాజు, నా కూతురు ఉంది చిత్రసేన, తను కూడా తనలాంటిదే సరిపోతుంది, తన అంతఃపురంలో ఉంచుతాను, భద్రంగా ఉంటుంది, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, నా కూతురు అన్ని చూసుకుంటుందని చెప్పి హామీ ఇస్తాడు. సరే అని చెప్పి ఈ సూర్యప్రతాపుడు భార్య రూపంలో ఉన్న కామపాలుని చిత్రసేన దగ్గరికి పంపించేసి వెళ్ళిపోతాడు బయటికి. అప్పుడు వెంటనే ఈ స్త్రీ వేషంలో ఉండే కామపాలుడు అంతఃపురానికి పోతాడు. అతను ఇలా ఆడవేషంలో వస్తాన్నట్టు ముందే చిత్రసేనకి పంపించి ఉంటాడు అనమాట ఉత్తరము. అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే, చిత్రసేన ఎవ్వరు లోపలికి రాకూడదు, పరిచారకులు ఎవ్వరు నేను చెప్పే వరకు అని చెప్పి లోపలికి రానియదు. నేనే చూసుకుంటాను మహారాణికి కావాల్సినదన్నీ కూడా అని చెప్పి బయటే పంపిస్తుంది అందరినీ. అప్పటి నుంచి ఇంకా 3 నెలల పాటు పగలు రాత్రి సంబంధం లేకుండా వాళ్ళు శృంగారకేళిలో మునిగి తేలుతూ ఉంటారు. ఇలా బుద్ధిసాగరుడు బయటకు వచ్చేస్తాడు కదా, సూర్యప్రతాపుడు వేషంలో ఉంటాడు. వచ్చిన తర్వాత ఆ సైన్యాన్ని అంతా వెనక్కి పంపించి మళ్ళీ నేను కావాల్సినప్పుడు రావాలా, అంతవరకు మీరు వెళ్ళండి అని చెప్పి కొంత దూరం పోయి మళ్ళీ ఒక బల్జీ వేషం వేసుకొని మళ్ళీ చంద్రగుప్త నగరం వస్తాడు. బల్జీ అంటే ఎవరంటే మన పాతకాలంలో పరుపులు కుట్టే వాళ్ళని బల్జీ అంటారనమాట. ఇప్పుడంటే ఈ సెంచరీ మ్యాట్రెస్ అంట ఇవన్నీ వచ్చినాయి, కానీ పాతకాలం అంతా పరుపులు కుట్టేవాళ్ళు ఊరూరు తిరిగేవాళ్ళు. పత్తి దూదిస్తే వాళ్ళు అక్కడే పరుపు కుట్టి ఇచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళని బల్జీ అంటారు. సో ఆ బుద్ధిసాగరుడు బల్జీ వేషం వేసుకొని వస్తాడు. వచ్చి దూదిస్తే త్వరగా పరుపులు కుట్టిస్తాను, మీరంతా దూది తీసుకొచ్చి ఈ కోటగోడ పక్కన ఉంచండి అని చెప్పి అంటాడు. వెంటనే ఊర్లో ఉండే వాళ్ళంతా పరుపుల్లో ఉండే దూది పీకి మరీ తెచ్చిస్తారు. అంతా రాసి మాదిరి కోటగోడ పక్కన ఇంత పెద్ద రాసి పోస్తారు. మంచి ముహూర్తం చూసి పరుపులు కుడతానని చెప్తాడు బుద్ధిసాగరుడు. సరే అనుకుంటారు ఊర్లో జనాలు. ఒకరోజు ఏమైతుంది, ఈ చంద్రగుప్తునికి ఒక కొడుకు ఉంటాడు. ఎవరు? చిత్రసేన అన్న, సత్యవంతుడని. అతడు అంత మంచివాడు కాదనమాట. అతనికి ఎవరో దాసి చెప్తుంది, నీ చెల్లెలు ఎవరో స్త్రీ వేషంలో, అసలు స్త్రీనే కాదు, స్త్రీ వేషంలో ఉండే ఒక పురుషునితో రోజు సరసాలాడుతుంది, అది మంచిది కాదని చెప్పి. అందుకని అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని అర్ధరాత్రి అంతఃపురానికి పోయి తలుపులు బద్దలు కొట్టి చూస్తే ఆమె అతనితో కలిసి ఉంటుంది. అది చూసి వెంటనే అతన్ని చంపడానికి కత్తి తీస్తాడు. అతన్ని ఆ నిమిషంలో ఓడించగలిగే సామర్థ్యం ఉన్నా కూడా అక్కడ యుద్ధం చేయడం మంచిది కాదని చెప్పి కామపాలుడు వెంటనే అద్దం తలుపులు విండోకి అద్దం తలుపులు ఉంటాయి కదా, అవి బద్దలు కొట్టి పైనుంచి కిందకు దూకుతాడు. ఆ కోట కూడా పక్కనే దూదంతా రాసి పోపిచ్చుంటాడు కదా బుద్ధిసాగరుడు. బుద్ధిసాగరుడు బుద్ధి చాలా తెలివైన వాడు అనమాట. చూడండి ఎంత బుద్ధిమంతుడు. ముందే ఊహించి ఇట్లాంటి ప్రమాదం ఏదన్నా జరిగితే తన మిత్రుని రక్షించాలని కోటగోడ పక్కన పెద్ద రాసి పోపించినాడు దూదిని. ఆ దూది మీదకి దుంకేసరికి ఏమి దెబ్బలు తగలవు, హ్యాపీగా కింద మామూలుగా లేస్తాడనమాట. అతనితో పాటు ఈ ఎవరు సత్యవంతుడు కూడా దూది మీదకి దుంకుతాడు. ఇంక చేసేది లేక ఇద్దరు యుద్ధం చేస్తారనమాట. ఇద్దరు ఒకరి మీద ఒకరి కత్తులు దూసుకుంటారు. కానీ కామపాలుడు మంచి విలువిద్య పాటగాడు, కత్తి యుద్ధంలో నేర్పరి కాబట్టి ఆ సత్యవంతుని చంపేస్తాడు. చంపేసి అక్కడే ఉన్న బుద్ధిసాగరుని లేపి జరిగిందంతా చెప్తాడు. సరే ఇప్పుడు ఏంది కర్తవ్యం అంటే ఆ శవాన్ని ఆ దూదిలో పెట్టి అగ్గంటిచ్చేస్తారు. ఆల్రెడీ చచ్చిపోయినాడు కాంపాలుడు. సో ఇంకా ఆనవాళ్ళు కూడా లేకుండా ఆ బూదితో పాటే బూడిదైపోతాడు. అలా సరే అని చెప్పి వాళ్ళిద్దరు అక్కడి నుంచి మళ్ళీ సూర్యప్రతాపుడు పట్టణానికి వెళ్ళిపోతారు. తెల్లవారు లేసేసరికి బూడిద ఏంది దూదంతా బూడిదైపోయింది. అంటే ఈ బల్జీ కూడా పారిపోయినాడు, ఈ దూదంతా తగలబడిపోయింది కదా, అందుకే బల్జీ పారిపోయినాడు అని చెప్పి వాళ్ళు బాధపడతారు. మర్నాడు ఏం చేస్తుందంటే చిత్రసేన ఒక నాటకం ఆడుతుంది. తండ్రి దగ్గరికి పోయి అయ్యో నా అంతఃపురానికి అన్నయ్య సత్యవంతుడు వచ్చినాడు, వచ్చి ఆ సూర్యప్రతాపుని భార్యను చూసి మోహించినాడు, ఆమెను చెరబట్టడానికి పోతే ఆమె కిటికీలో నుంచి కిందకు దూకేసింది, ఆమెతో పాటు అన్నయ్య కూడా కిందకి దుంకి పారిపోయినాడు, ఆమెను ఏం చేస్తుంటాడో ఏమో తెలియదు అని చెప్పి అబద్ధాలు చెప్తుంది. అది విని ఈ చంద్రగుప్తుడికి మతిపోతుంది. అయ్యో ఇప్పుడు ఏం చేయాలా, ఆయనేమో చక్రవర్తి వచ్చి నా భార్య ఏది అని అంటే ఇంక నేనేం చెప్పాలా, అసలు నన్ను బతకనిస్తాడా అని రకరకాలుగా ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అంతలోపల అనుకున్నంత పని అవుతుంది. సూర్యప్రతాప్ మహారాజు వస్తాడు, మంత్రిని తీసుకొని వస్తాడనమాట ఈసారి. ఆ మంత్రి ఎవరు? మంత్రివేషంలో ఉండేది కామపాలుడు. సో ఇద్దరు వస్తారు. వచ్చి నా భార్య ఎక్కడుంది, ఇన్ని రోజులు నా భార్యని కాపాడినందుకు చాలా సంతోషం, వెళ్ళి తనని పిలిపించండి, నాకు చూడాలని చాలా ఆత్రంగా ఉంది అని అంటాడు మహారాజు. అప్పుడు ఈ చంద్రగుప్తుడు పోయి కాళ్ళు పట్టుకొని, మహారాజా నన్ను క్షమించండి, నా తప్పేం లేదు, నా కొడుకు మంచివాడు కాదు, మీ భార్యని చూసి మోహించి ఎక్కడికో తీసుకొని పోయినాడు, నేనేం చేయలేను, నన్ను నా ప్రాణాలు దక్కించండి అని చెప్పి కాళ్ళ మీద పడతాడు. వెంటనే సూర్యప్రతాపుడు కోపంతో కత్తి ఎత్తుతాడు చంపేస్తానని. అప్పుడు ఈ మంత్రి రూపంలో ఉండే కామపాలుడు అడ్డుపడి, మహారాజా క్షమించండి, ఇతను తప్పేం లేదు కదా, ఇతని కొడుకు చేసిన తప్పుకి ఇతన్ని శిక్షించడం మంచిది కాదు, దీనికి వేరే ఏదైనా పరిష్కారం చూద్దాము అని అంటారు. అప్పుడు నా భార్య అంటే నాకు ఎంత ప్రేమ, ఇప్పుడు ఆమె లేకుండా నేను ఎట్లా బతికేది, అని చెప్పి బాధపడతాడు. అప్పుడు ఈడ ఎవరు చంద్రగుప్తుడు సామంతరాజు ఏమంటాడంటే, అయ్యో మహారాజా, నేను కావాలని చేయలేదు, అది అంతా అలా జరిగిపోయింది. అయినా మీరు ఒప్పుకుంటే నా కూతురు చిత్రసేన ఆమె వయసుదే, చాలా అందంగా ఉంటుంది, మంచి గుణవంతురాలు, మీకు ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి పాదాలు కాళ్ళ మీద పడతాడు. అప్పుడు మొదట వద్దని చెప్పిన తర్వాత సరే అట్లాగే చేద్దాము, ఆమె ఎట్లాంటిదో తెలుసుకోవాలి కదా, ఆమెను ఇట్లా పంపించండి, ఆమె ఎంత మంచిదో ఎంత అందంగా ఉంటుందో నా మంత్రి పరీక్షిస్తాడని చెప్తాడు. సరే అని ఆమెను ఒక గదిలోకి పంపిస్తారు. అప్పుడు ఈ మంత్రి రూపంలో ఉండే కామపాలుడు ఆ గదిలోకి పోతాడు. కామపాలుని చూసి ఇన్ని రోజుల తర్వాత చూసినందుకు ఆమె ఎంత ఆనందంగా కౌగిలించుకుంటుంది. అప్పుడు వాళ్ళిద్దరికీ ఏకాంత సమయం దొరుకుతుంది. కొంతసేపు ఇద్దరు ఒకరినొకరు మర్చిపోయి వాళ్ళిద్దరూ సరసాల్లో తేలిపోతారు. ఆ తర్వాత వెంటనే తేరుకుని ఏం చెప్తాడంటే, చూసావా నా మిత్రుడు ఇప్పుడు ఎంత పథకం పనినాడో, ఇప్పుడు చూడు నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేయడం తప్ప మీ నాన్నకి ఇంకా వేరే ఆప్షన్ లేదు, నువ్వు నాతో పాటు ఇప్పుడే వస్తావా లేదంటే మా దేశాటనం అంతా పూర్తయిన తర్వాత వస్తావా అని అడుగుతాడు. లేదు లేదు, మీతోటే నా లోకము, మీరు ఎక్కడుంటే నేను అక్కడుంటాను, మీతో పాటే వస్తాను నేను అంటాడు అని అంటుంది చిత్రసేన. సరే అని చెప్పి వాళ్ళు బయటకి ఇంకా సరే నేను బయటకు వెళ్ళి చెప్తానని చెప్పి బయటకు వస్తాడు. ఎవరు? కామపాలుడు, మంత్రి వేషం వేసుకుని ఉన్నాడు కదా. మర్చిపోయినా ఇంకో విషయము. ఆ కామపాలుడు చిత్రసేనతో ఏం చెప్తాడంటే, ఇంకో విషయము, నీ అన్నని చంపినానని నువ్వు బాధపడద్దు, అది వేరే ఆప్షన్ లేకుండా పోయింది, మన విషయం అంతా తెలిసిపోయింది, పైగా అతను మంచివాడు కాదని ఊర్లో జనాలందరూ అనుకుంటున్నారు కదా, అందుకే చంపాల్సి వచ్చింది అని చెప్పి అంటాడు. అంటే లేదు లేదులే, దుష్టులకి ఎప్పుడు కూడా అట్లాంటి శిక్ష పడుతుంది, ఇందులో మీ తప్పేం లేదు అని అంటుంది చిత్రసేన. సరే అని కామపాలుడు బయటకు వస్తాడు. బయటకు వచ్చేసరికి ఈ సూర్యప్రతాపుడు ఏమంటాడంటే, అయ్యయ్యో ఎంత పని అయిపోయింది, మా దేశంలో ఒక ఆచారం ఉంది, కాబోయే భార్యని ఎప్పుడూ కూడా భర్తే పరీక్షించాలి, తనే చూసుకోవాలి కానీ వేరే పరపురుషుని చూడమని పంపించకూడదు, అలా పంపించినాం కాబట్టి ఇంకా అతనికే ఇచ్చి పెళ్లి చెయ్యి, నేను చేసుకోలేను. అయినా నా మంత్రి కేవలం నాకు మంత్రి మాత్రమే కాదు, నాకు మిత్రుడు, నాకంటే బుద్ధిబలం ఉంది, నాకంటే మంచి విలుకాడు, బాగా నేర్పరి, కాబట్టి నీ కూతుర్ని అతనికే ఇచ్చి పెళ్లి చెయ్యి అంటాడు. అప్పుడు సరే ఇంకా ఈ రాజు భయంలో ఉన్నాడు కదా, తనని ఎక్కడ చంపేస్తాడు అని, ఏదో ఒకటి దేవుడా నన్ను ప్రాణాలతో విడిచిపెడితే చాలు అన్న దాంట్లో ఉన్నాడు కాబట్టి ఒప్పేసుకుంటాడు. సరే అని చెప్పి వెంటనే ముహూర్తాలు పెట్టించు, మేము త్వరగా వెళ్ళిపోవాలా అని అంటాడు. వెంటనే ముహూర్తాలు పెట్టించి కామపాలునికి చిత్రసేనకిచ్చి పెళ్లి చేస్తాడు.
చంద్రగుప్తుడు గండం గట్టెక్కినందని ఇంకా సంతోషిస్తాడు. ఆ తర్వాత కొత్త దంపతులు ఇద్దరు కొన్ని రోజులు ఆనందంగా ఎన్నో సుఖాలను అనుభవించి హాయిగా ఉంటారనమాట. ఆ తర్వాత చిత్రసేనకి చెప్పి, నేను మళ్ళీ వస్తాను, నేను నా మిత్రునితో కలిసి దేశాటనానికి వెళ్ళాలా, మళ్ళీ కొన్ని రోజుల్లో వస్తానని చెప్పి మళ్ళీ బయటకి నడుస్తా పోతా ఉంటారు. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. మరి తర్వాత బుద్ధిసాగర కామపాలుల కథ ఏమైందో, చిత్రసేన ఏమైందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.